అర్జునుడు కృష్ణుడితో అన్నట్ట, ఏమని?
ఐం క్లాం క్లీం క్లూం సహ ఓం ఆపదోత్రాయ జాపదోత్రాయ లోకేశ్వర స్వప్నాకాశ దారిద్ర్య
బాబా, అభిమన్యుడు మరణించిన తరువాత రోజు నేను ఆ యొక్క
ఓం ఐం క్లాం క్లీం క్లూం హ్రాం హ్రీం
కౌరవుల కౌరవులందరినీ కూడా తునాతునకల కింద ఛిద్రం చేద్దామని నాకు ఎంతైతే శక్తులు ఉంటాయో, ఎంతైతే బలం ఉంటుందో, ఎంతైతే ధైర్య సాహసాలు ఉంటాయో ఇవన్నీ అక్కడ యుద్ధ ప్రాంగణంలో పెట్టి ఎంత మందినైతే నేను మట్టు పెట్టగలనో అంతమందిని మట్టు పెడదామని రథం ఎక్కాను బాబా.
లోకేశ్వర దారిద్ర్య ఓం హ్రీం యాపదోత్రాయ
కానీ రథం ఎక్కిన తరువాత నాకు లోపల బాధ ఉంది, నా కొడుకు చనిపోయాడే అని. ఆ బాధని కసిగా మార్చుకుని ఆ రథం ఎక్కి యుద్ధం చేస్తుంటే
ఆపదోత్రణాయ గురు స్వాహ. ప్రాచ్యాం దిశి హేతుకవటుగా పూర్వదిశం బంధయ బంధయ మాం రక్ష.
నా ముందు ఎవరో ఒక ఆయన యుద్ధం చేస్తున్నాడు. ఆయన యుద్ధం చేస్తుంటే ఆయన యుద్ధం చేస్తుంటే ఆ మధ్యలో ఒక బాణం వేసినట్టు అనిపించింది తప్ప నాకు నేనే యుద్ధం చేసినట్టు అనిపించలేదు.
వేతాళవటుగా ఆగ్నేయ దిశ దక్షిణస్యాం దిశి వేతాళవటుగా దక్షిణ దిశ
కానీ కొన్ని కోటాను కోట్ల సైన్యాన్ని హతమార్చాను, ఎవరాయన అని అడిగాడు.
నైరుత్యాం దిశి యమజిహ్వకవటుగా పింగళ దిశ
అడిగితే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నట్టు ఏమని,
ఓం దేవగాయ గురుగాయ స్వాహ.
నాయనా నీ బాధ ధర్మపరమైనది, ఎందుకంటే కొడుకు చనిపోయి ఉన్నాడు.
ప్రతీచ్యాం దిశి కాలాఖ్యవటుగా ఓం రుద్రాయ గురు
అంతమంది పన్నాగాలు పన్ని అభంశుభం తెలియనటువంటి ఆ పిల్లాన్ని యుద్ధం చేయడం మాత్రమే వచ్చు, ఆ యొక్క పద్మవ్యూహంలోకి వెళ్ళడం, ఆ పిల్లాన్ని మళ్ళీ బయటికి రాకుండా చేసి అందరూ కూడా చంపేశారు.
స్వాహ. వాయువ్యాం దిశి బంధయ అపదోత్రాయ ఉత్తర దిశ
ఆ బాధ ఏదైతే ఉంటుందో అది నీ గుండెలకు హత్తుకుంది. నీది ధర్మపరమైనటువంటి కోరిక. అప్పుడు నువ్వు ఏం చేసావు, ఎవరిని వేడుకున్నావు అంటే, ఈశ్వర ఈవేళ విజయం నాదే కావాలి సుమా అని ఇంటి దగ్గర ప్రార్థన చేసి వెళ్ళావు. నీ ముందు చేసింది యుద్ధం ఎవరో తెలుసా? పరమేశ్వరుడు. పరమేశ్వరుడే ఆయన యొక్క గణాలతో వెళ్ళి ఆ రథం ఎదురుకుండా ఆ యొక్క కౌరుల కౌరవుల యొక్క సైన్యం, కౌరవుల సైన్యం అంటే వేరే పెద్ద ప్రత్యేకంగా ఏం లేదు, నారాయణ సైన్యం.
ఊర్ధ్వదిశం బంధయ అధస్థాదిశి పాతాళ దిశ పడపారవటుగా పాతాళ దిశ పాతాళ దిశ బంధయ బంధయ మాం రక్ష.
ఎందుకంటే ఈయనేమో నారాయణ సైన్యాన్ని కోరుకుంటాడు, ఈయనేమో నా పక్కన ఉంటే చాలంటాడు. ఎవరు? అర్జునుడు. ఆయన ఏం కోరుకుంటాడు? ఈయనేం చేస్తాడు? నిరాయుధుడు, ఆయుధం పట్టుకోడు, యుద్ధం చెయ్యడు, ఏమీ చెయ్యడు. అది చేత ఏముంది దగ్గర అలా బండికి కూర్చుంటాడు, మనకు బరువు తప్ప ఏం లేదు బుర్ర.
నాగమార్థం దేవానాగమార్థం కంటి పట్టుకుని ఒకసారి
నారాయణ సైన్యంతో యుద్ధం చేసేటటువంటి సామర్థ్యం కలిగింది అర్జునుడికి ఉందా? లేదు. పరమేశ్వరుడే రుద్రతాండవం చేస్తూ ఆ రథం ఎదురుకుండా యుద్ధం చేసి మొత్తం ఆ చేసే యుద్ధం ఎలా ఉంది అంటే ప్రళయకాల రుద్రుడు అంటాం చూసారా, అలా యుద్ధం చేసేట పరమేశ్వరుడు.
అలాగా నీ బాధను ఆయన విన్నాడు పరమేశ్వరుడు.
ఒకటి
శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన మన అర్జునుడితో, నాయన నీ ఎదురుగుండా యుద్ధం చేసింది ఎవరో కాదు, నీ పక్షాన పరమేశ్వరుడే.
ప్రసాద సిద్ధ్యర్థే దేహస్థ చైతన్య సిద్ధ్యర్థే కార్య అభివృద్ధ్యర్థే ధన వశీకరణ సిద్ధ్యర్థే బృహద్వారాహి మూలమంత్ర హవన పూర్వక ఆవరణ హవనే
అలాగే మన కామ్యము మన కోరిక ధర్మంగా ఉందనుకోండి, ఏ కార్యమైనా దిగ్విజయంగా పూర్తవుతుంది అమ్మవారికి ఈ వారాహి అమ్మవారిని మనం శరణు వేడడం ద్వారా. ఎన్నో హోమాలు చూశారు మీరు. ఏమండి, ఏ హోమం చూసినప్పటికీ కూడా చివరిలో బ్రాహ్మణులు మనం కొంత కొంతమంది వెటకారంగా కూడా మాట్లాడుకుంటుంటారు, స్వాహ అంటూ ఉంటారు, స్వాహ అయిపోయిందని. ఏమిటి స్వాహ? ఇప్పుడు రుద్రహోమం చేస్తున్న స్వాహ అంటున్నారు, నవగ్రహ హోమం చేసిన స్వాహ అంటున్నారు, లేకపోతే అమ్మవారికి ఏదైనా హోమం చేస్తే స్వాహ అంటున్నారు. ఏమిటి స్వాహ? బ్రాహ్మణులు ఎందుకు స్వాహాకారాన్ని చెబుతున్నారు అంటే, స్వాహ అనేటటువంటి నామధేయం అగ్నిహోత్రుడి యొక్క భార్య పేరు అనమాట, స్వాహాదేవి.
పాథోరహపీఠకత్వాం పాథోరహపీఠకాం
అగ్నిహోత్రుడు మనం ఇచ్చిన వెంటనే తీసేసుకుని తక్కువ నోట్లో వేసేసుకోడు.
కుటిల దంష్టకాం కపీల క్షత్రిత్రయం
స్వాహాదేవి తీసుకుని మనం చేసినటువంటి ద్రవ్యాన్ని ఆ యొక్క అగ్నిహోత్రుడికి అప్పచెప్తుంది.
ఘన తాం ప్రణవ ప్రణవతాం
ఇక్కడ గోత్రనామాలు, మీ గోత్రనామాలు మనసులో చెప్పుకోండి అని చెప్పేసి గోత్రనామాలు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ పలానా వంశంలో, పలానా గోత్రంలో, పలానా నామధేయం గల వాళ్ళు, పలానా తిథి, వార, నక్షత్ర, యోగ కరణం ఈ సమయంలో ఈ దేవతకు ప్రీతి కలుగుటకై ఈ హవనం చేశారు, ఈ ద్రవ్యాన్ని సమర్పించారు. వారి యొక్క కామ్యము, కామ్యము అంటే కోరిక, డబ్బు మీద కానీ, బంగారం మీద కానీ, స్థలాల మీద కానీ, బిల్డింగ్ల మీద కానీ, కార్ల మీద కానీ, దేని మీదైనా ఉండొచ్చు, చీరల మీద కానీ, నెక్లెస్ ఉండొచ్చు.
అటు ఇటు పని చెప్పేసుకోండి.
ఏ కోరికైనా కూడా దాన్ని కామ్యము అంటారన్నమాట. ఆ కామ్యం తీర్చు సుమా అని ఈ అగ్నిహోత్రుడు మనం వేసినటువంటి ద్రవ్యం ఏ దేవతకైతే చేస్తున్నామో ఆ దేవతకు పట్టుకెళ్ళిస్తాడు.
ఉండు. గణపతి చేసాం, లోకభైరవి చేసాం, స్వర్ణాకర్షణ భైరవి చేసాం, పిల్లల్ని చేసాం, మూలమంత్రం శతం చేసాం.
అది స్వాహ అన్నాం. స్వాహాదేవి మనందరికీ కూడా అగ్నిహోత్రుడు ఏ రకంగా తెలుసు?
శతం శతం చేస్తే అడ్డగిలు పట్టుకుని శతం చేసాం.
ఆ మంట రూపంలో తెలుసు, అవునా కదా? అగ్నిహోత్రుడు అంటే నమస్కారం చేసుకుంటాం, కానీ అగ్నిహోత్రుడికి వేదంలో రూపం ఉందట.
అయ్యాక ఆవరణ దేవత, తర్వాత యాభై నాలుగు ఆవరణ దేవతలు స్తోత్రం చేసేసి ఆవరణ దేవతలు.
గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, రాముడు, కృష్ణుడు, ఆంజనేయ స్వామి, దుర్గాదేవి వీళ్ళందరూ ఎలా అయితే ఉన్నారో అగ్నిహోత్రుడు కూడా స్వరూపం చెప్పబడిందట. ఏ రకంగా ఉంటాడు ఆయన అంటే చత్వారి శృంగ, శృంగములు అంటే ఏంటి?
బ్రహ్మ
కొమ్ములు, నాలుగు కొమ్ములతో ఉంటాడట.
నేత్రం నేత్రం ఉంచండి. నేత్రం
త్రయో అస్య పాద, అందరికీ రెండు కాళ్ళే ఉంటాయి, కానీ అగ్నిహోత్రుడికి మూడు కాళ్ళు ఉంటాయట. ద్వేషీర్షే, మనకు ఒక బుర్రే ఉంటుంది శిరస్సు, ఆయనకి రెండు బుర్రలు ఉంటాయట, రెండు శిరస్సులు.
తేజస్సిద్ధార్థకార్యే
సప్త హస్తాసోస్య, మనకు రెండు చేతులే ఉంటాయి, కానీ ఆయనకి ఏడు చేతులు ఉంటాయట.
ఉపయుక్తార్థకార్యే
త్రిధాబద్ధో వృషభో నోరవీతి మహోదేవో మర్త్యాగు ఆగ్నేశ.
మూలం చెప్పండి, మూలం చెప్పండి.
సప్తహస్త చతుశృంగ సప్త జిహ్వో, జిహ్వం అంటే ఏంటి?
చేతులు నీళ్ళు పోసుకోండి. కాదు కాదు, మూలం చెప్పండి, చేతులు నీళ్ళు పోసుకోండి.
నాలుక, ఏడు నాలుగులు ఉంటాయి అగ్నిహోత్రుడికి.
ఐం గ్లౌం ఐం నమః భైరవే నమః కాళీ వాగ్కాళీ వారాహి వారాహి కాళరాత్రి వరాంక ఐం గ్లౌం ఐం హుంధే నమః హుంధే నమః జంభి నమః మోహి మోహి నమః స్తంభే
త్రిపాత్ ప్రసన్న ఆ మూడు పాదాలతో సుఖాసీన స్థుతి స్మృత. ఎప్పుడైతే మంత్రపూర్వకంగా ఆయన ఆరాధన చేసామో ఆ ఆ మధ్యలోకి వెళ్ళి కూర్చుని మనం వేసిన ద్రవ్యం అంతా కూడా స్వీకరిస్తూ ఉంటాడు.
శివేశాద్రవాక్పతిదక్షర ముఖ గది స్వాస్తంభ ఐం గ్లౌం ఐం
స్వాహాంతు దక్షిణే పార్శ్వే, స్వాహాదేవి తొడ కుడి తొడ మీద కూర్చుని ఉంటుందట. దేవి మామే స్వధాంతట. ఇద్దరు భార్యలు ఉంటారు ఆయనకి, స్వాహాదేవి స్వధాదేవి. ఏమంటే ఎందుకంటే ఇద్దరు భార్యలు అని దేవతలకు మనం అనుకుంటూ ఉంటాం. దేవతలకైతే ఇద్దరు భార్యలు అంటారు, మనకు మాత్రం ఒకళ్ళే, ఏం చేద్దాం అని బాధపడుతూ ఉంటారు కొంతమంది పాపం మగవారు. కానీ ఎందుకు దేవతలకు ఇద్దరు భార్యలు ఉంటారు అంటే లోక కళ్యాణార్థం ఉంటారు. ఏమిటా లోక కళ్యాణం అంటే పుణ్య కార్యక్రమాలు చేసేటటువంటి ద్రవ్యం ఏదైతే ఉందో ఆ ద్రవ్యం స్వాహాదేవి స్వీకరిస్తుంది, దైవికపరమైన కార్యాలు. స్వధాదేవిని చూసారా, ఆవిడ ఏం చేస్తుందంటే పితృకార్యాలు చేస్తాం కదా, పెద్దల పేర్లు చెప్పి మన పూర్వీకుల పేర్లు చెప్పి స్వయం పగదానం, అన్నదానం, వస్త్రదానం ఇవన్నీ చేస్తూ ఉంటాం చూసారా. ఆ కార్యక్రమాల ఫలితం కూడా స్వధాదేవి పట్టుకుని. అలాగే ఈయన ఆంజనేయ స్వామి గద పట్టుకుంటాడు, పరమేశ్వరుడు త్రిశూలాన్ని పట్టుకుని ఉంటాడు, అలాగే అమ్మవారు ఖడ్గాన్ని పట్టుకుని ఉంటుంది. ఈయన ఏం పట్టుకుంటాడు అంటే విభ్ర దక్షిణ హస్తయిస్తూ శక్తి మన్నం శుచం శృవం. కుమారస్వామి చేతిలో ఉంటుంది చేతులు వేలాయుధం అంటారు, శక్తి అనేటువంటి ఆయుధం. అన్నపాత్ర, మనం ఏదైతే హోమంలో వేస్తామో ఆ ద్రవ్యం. శుచం శ్రమం, హోమం చేస్తున్నారు చూసారు రెండు కర్రలు, ఆ రెండు కర్రలు పట్టుకుని ఉంటాట ఆయన.
ప్రదృష్ట ప్రదృష్టాన
తోమరం యజనం వామే ఘృతపాత్రత్వ ధారయన్. తోమరం అంటే కొరడాలాంటి ఆయుధం, యజనం అంటే గిన్నెకర్ర, ఘృతపాత్ర అంటే నేతి పాత్ర, ధారయంత ధారయంత అంటే ధరించి ఉంటాడు అని.
ఓం భూర్భువస్వాహ సవితుర్వరేణ్యం సత్యం వర్ధేన
మేషారుడు అందరికీ వాహనాలు ఉన్నాయి కదా, గణపతికి ఏమో ఎలక వాహనం, అలాగే దేవతలకు అందరికీ కూడా వాహనాలు ఉన్నాయి.
బృహద్దారాహి అమృతం
ఈయనకి వాహనం ఏంటంటే అంటే మేషారూఢం, మేక వాహనం కలిగి ఉంటాడట ఆయన, మేక వాహనం మీద కూర్చుని ఉంటాడట.
కొద్దిగా పెంచాలి.
జటాబద్ధం, పరమేశ్వరుడికి ఏ రకంగా అయితే పెద్దటి గుళ్ళు ఉన్నాయో ఈయనకు కూడా పెద్దటి జుట్టు ఉంటుంది.
ఓం
అలాగే మేషారూఢం జటాబద్ధం గౌరవర్ణం.
ఆ చేతిలో మార్చు.
కొంతమంది తెల్లగా ఉంటారు, కొంతమంది నల్లగా ఉంటారు, కొంతమంది శ్యామల ఛాయగా ఉంటారు. ఆయన ఏ రంగులో ఉన్నాడయ్యా అంటే ఆ ఎరుపు పసుపు కలిపినటువంటి మంట రూపం ఉంది చూసారా, ఆ రూపంలో ఉన్నట్టు ఆయన. గౌరవర్ణం అంటారు దాన్ని. మహోజసం, మహోజసంగా వెలుగుతూ ఉంటాడట. ధూమధ్వజం, ఆయన యొక్క వాహనానికి మనం ఆంజనేయ స్వామి జెండా చూస్తూ ఉంటాం కదా, ఈయన వాహనానికి జెండా జెండా ఏమిటయ్యా అంటే ధూమం అంటే ఏంటి, పొగ, ధూమం అలా ఎగురుతూ ఉంటుంది. లోహితాక్షం, ఆయన యొక్క కళ్ళు ఏ రకంగా ఉంటాయని చెప్పారు, మండినటువంటి నిప్పు కణికలు ఏ రకంగా అయితే ఉంటాయో ఆ రకంగా ఉంటాయి ఆయన కళ్ళు.
జాగ్రత్తగా
లోహితాక్షం. ఇవన్నీ బాగానే చెప్పారండి. గణపతి అయితే విఘ్నాలు తీరుస్తాడు, అమ్మవారు అయితే శత్రు సైన్యాన్ని శత్రువులు లేకుండా చేస్తుంది, పరమేశ్వరుని ఆరాధన చేస్తే ఐశ్వర్య ప్రదాత డబ్బులు ఇస్తాడు.
చాలా మధ్యలో అస్త్రం అంటారు. ఒకవేళ మానకుండా వస్తువు వచ్చిందంటే సైగ చేయాలి.
మరి ఈయన హోమం చేస్తే ఏం జరుగుతుందండి?
ఏం చేయాలి? ఏం చెప్పాను నేను?
మనకు వచ్చే అనుమానం అదే.
సైగ చేయాలి.
సప్తార్చి సర్వకామదం, మనకు డబ్బు ఉంటుంది, బంగారం ఉంటుంది, చుట్టాలు ఉంటారు, కార్లు ఉంటాయి, ఉండడానికి ఇల్లు ఉంటుంది, తినడానికి అన్ని రకాల ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాలు ఉంటాయి. కానీ కొన్ని కొన్ని సమయాల్లో మనకు చెప్పుకోలేనటువంటి బాధలు ఉంటాయి.
మనకి ఏదైతే కావాలో అది ప్రసన్నం మనకి ఇస్తాడు ఆ అగ్నిహోత్రుడు. సప్తార్చి సర్వకామదం. అందుకే అగ్నిముఖామై దేవాహ, దేవతలకి అగ్నిహోత్రం ద్వారా హోమం చేస్తే ప్రత్యక్ష ప్రత్యక్షంగా దేవతలకే మనం ఇస్తున్నట్టు అనమాట. అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టి మనమే తింటాం ప్రసాదం కింద, కానీ అగ్నిహోత్రంలో వేసిన ద్రవ్యం వెనక్కి వస్తుందా? రాదు. అంచేత ఈ వారాహి హోమం జరుగుతోంది. అందరూ కూడా నమస్కారం చేసుకుని గట్టిగా చెప్పాలి, వారాహిదేవ్యై నమః. గట్టిగా ఒక్కొక్కసారి
వారాహీదేవ్యై నమః.
గట్టిగా చెప్పాలి,
వారాహీదేవ్యై నమః.
ఒక్కసారి,
వారాహీదేవ్యై నమః.
మరొకసారి.
వారాహీదేవ్యై నమః.
ఈ నామస్మరణ మనసులో చేసుకుంటూ ఉండాలి. ఆది పూజ్యో గణాధిప, గణపతికి ప్రారంభం చేసి ఆ వారాహి హోమాన్ని ప్రారంభం చేస్తారు.
ఏమండి అయ్యా, మనం చేస్తాం, మాట చెప్తున్నాం అంతే. ఇదో గణపతి చేస్తాం, ఇలా ఇలాగా గణపతి చేస్తాం, బొట్టుతో పెరుగు చేస్తాం, స్వర్ణాకర్షణ తైలం చేసాం, వారాహి.
ఓం శ్రీ వారాహి మాతయే. మాధవపట్నం మన జగన్మాత ప్రశాంత ఆశ్రమంలో వారాహి నవరాత్రి శుభ సందర్భంగా తొమ్మిదవ రోజు జరుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి పూజా కార్యక్రమం, హోమ కార్యక్రమాలు. ఓం శ్రీ వారాహి మాతయే నమః. మాధవపట్నంలో మన జగన్మాత ప్రశాంత ఆశ్రమంలో జగన్మాతను వారాహి మాత రూపంలో అలంకరించడం జరిగింది. ఒక్కసారి చూడండి అమ్మవారి యొక్క స్వరూపం ఎంత చక్కగా ఉందో. జై వారాహి మాత, జై జై వారాహి మాత.
అద్భుతం, మహా అద్భుతం ఈ దర్శనం. చూసిన వారందరికీ కూడా అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు కలుగుతాయి. ఎంతో అద్భుతమైనటువంటి దర్శనం మనకు లభించడం మన ఆశ్రమంలో జగన్మాత ప్రశాంత ఆశ్రమంలో నవరాత్రులు, వారాహి నవరాత్రుల శుభ సందర్భంగా చివరి రోజు తొమ్మిదో రోజు అమ్మవారి యొక్క అలంకారం. అందరూ కూడా చూసి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాల పాత్రలు అవుతారని కోరుతున్నాను. మాధవపట్నంలో కొలువైన మరో తల్లి సరస్వతి అమ్మవారు. సరస్వతి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోండి. మహాలక్ష్మి స్వరూపం జగన్మాత ప్రశాంత ఆశ్రమం మాధవపట్నంలో అమ్మవారి మూడవ స్వరూపం మహాలక్ష్మి అమ్మవారు.